రన్ అవుతున్న సినిమాలు ఈ మధ్య రోజుల్లో, అంటే పోస్ట్ కరోనా అని కనుక మనం అనుకుంటే, ఈ లాస్ట్ 2-3 ఇయర్స్లో వచ్చి రిలీజ్ అయ్యి హిట్లు అవుతున్న సినిమాలు, హిట్ కాని సినిమాలు అవన్నీ అబ్జర్వ్ చేసుకున్నావా? నీ ఫిల్మ్ ఎక్కడ అకామిడేట్ అవుతుంది, ఎలా అకామిడేట్ అవుతుంది?
చేసుకున్నాను సార్.
ఏంటి, what is your opinion on that?
Sir, మీరు అన్నట్టు పోస్ట్ కరోనాలో మన కరోనాలో సార్ ఓటీటీకి బాగా మనం దగ్గర అయ్యాం సార్.
అవును.
ఆ దగ్గర అవడంతో పాటు అమెజాన్ తర్వాత నెట్ఫ్లిక్స్ కానీ వీటికి అందులో ఉన్న మన సస్పెన్స్ క్రైమ్కి కొంచెం అలవాటు పడ్డాం.
బాగా అది ఏ లాంగ్వేజ్ అయినా కావచ్చు,
బాగా అలవాటు పడ్డాం. ఏదైనా సార్. అందులో బాగా మనకి కొన్ని సినిమాలు దగ్గరగా మాట్లాడుకుని ఏంటంటే కేరళ సినిమాలు 3-4 బాగా ఆడినాయి సార్. ఫహాద్ ఫాజిల్ది ఒకటి బాగా ఆడింది.
అవును.
ఆ టైంలో కేరళ నుంచి వచ్చిన 4-5 సినిమాలు బాగా ఆడినాయి.
అంజాన్ పద్ర ఒకటి అక్కడ కేరళలో ఇటు, అది తెలుగులో డబ్బై కూడా ఏదో దీనిలో స్ట్రీమ్ అయింది,
స్ట్రీమ్ అయింది. సో ఇలా వచ్చినప్పుడు మనోడు చెప్పినప్పుడు డెఫినెట్గా ఈ జానర్కి మనం ఇప్పుడు అలవాటు పడ్డాం. మంచి సినిమాలు కూడా ఆడినాయి సార్. క్రైమ్ జానర్ చాలా మంచి సినిమాలు ఆడినాయి కదా సార్ ఇక్కడ కూడా.
అవును.
సో ఇవన్నీ అనుకుని గ్యారంటీగా మన సినిమాకి ఒక సపరేట్ ఆడియన్స్ ఉన్నారు, థ్రిల్లింగ్కి బాగా థ్రిల్లర్కి ఇంట్రెస్ట్ చూపే ఆడియన్స్ ఉన్నారు అని నాకు అర్థమైంది సార్. ఇప్పుడు ఎప్పుడైతే మనం ట్రైలర్ అది రిలీజ్ చేసామో సో మంచి రెస్పాన్స్ వచ్చింది సార్. అంటే కొత్తగా ప్రజెంట్ చేశారు, థ్రిల్లింగ్ ఎలిమెంట్ ఉంది, బాగుంది, సస్పెన్స్ లుక్ బాగుంది.
అవును, నీకు మంచి కామెంట్లు కూడా పెట్టారు అందరి కింద, నేను చూసాను. గుడ్ లక్ అని, ట్రైలర్ బాగుందని అవును, చూసాను నేను.
పెట్టారు. అంటే నేను కూడా ఏంటంటే సార్, ఇప్పుడు ఏదైనా సెలబ్రిటీ, ఇప్పుడు డైరెక్టర్ దగ్గరకో ఏదైనా మనం అన్నయ్యకి పంపించడానికి కూడా పంపించాలి అంటే ముందు ఇది చాలా మంచి ట్రైలర్ అయి ఉండాలి కదా సార్.
అవును.
నేను ధైర్యంగా పంపిస్తున్నాను ఎవరికైనా సరే. అన్నయ్య అంటే స్టాండర్డ్ ఉంది సార్ సినిమాలో. ఇప్పుడు మనం చూస్తున్న ఓటీటీ, నెట్ఫ్లిక్స్ వాళ్ళు ప్రొడ్యూస్ చేసే సినిమాలు, అమెజాన్ ప్రొడ్యూస్ చేసే సినిమాలు అన్నీ వేరే రేంజ్లో ఉంటాయి సార్. అంటే మేకింగ్ కానీ, వాళ్ళ క్వాలిటీ కానీ, ఆర్టిస్టుల పర్ఫార్మెన్స్ కానీ, వాళ్ళు పర్టికులర్గా ఒరిజినల్స్, అమెజాన్ ఒరిజినల్స్ కానీ నెట్ఫ్లిక్స్ ఒరిజినల్స్ కానీ చాలా పీక్లో ఉంటాయి సార్.
అవును, అవును, అవును.
దానికి తగ్గట్టు ఉంది, అందుకే పంపిస్తాను సార్. పంపించాను కూడా, అన్నయ్యకి కూడా పంపించాను. అన్నయ్య ట్రైలర్ చూడని మొన్న పంపించాను సార్.
ఓకే.
ఆయన బాగా నచ్చింది.
అదే 10,000 ఏంట్రా ఇలాంటివన్నీ ఎందుకని అన్నాడంటగా
అంటే రివీల్ అయిపోద్ది కదరా అని ఆయన ఒక అప్పుడు జరిగిన మ్యాటర్ ఒకటి చెప్పారు.
ఏంటిది?
వంశీ గారు అంటే, పెద్ద వంశీ గారు అంటే అందరికీ అప్పట్లో ఇది కదా సార్,
అవును చాలా ఆరాధనా భావం, వంశీ గారు అంటే.
ఆరాధన అన్న ఇప్పుడు సినిమా రిలీజ్ అయింది, మా నర్సీపట్నం నుంచి అనకాపల్లి నుంచో వైజాగ్ సినిమాకి వెళ్తున్నాడు. బస్సులు కదా సార్, బస్సుల మీద బయలుదేరాడండి. ఇప్పుడు వంశీ గారి సినిమా అన్వేషణ రిలీజ్ అయింది, ఆయన బయలుదేరుతున్నాడు. బయలుదేరుతూ బయలుదేరుతూ థియేటర్ దగ్గరికి వెళ్తున్నప్పుడు ఆయన ఫ్రెండ్ కలిసాడు.
ఎక్కడికి వెళ్తున్నావు జగన్ అంటే ఇలా అన్వేషించిన అదిరిపోయిన సినిమా, నువ్వు చూడు, అసలు ఎవడు వెళ్ళినా తెలీదు, రాళ్ళపల్లిని అసలు తెలీదు అన్నాడు. ఆ తర్వాత 10 సంవత్సరాలకు కానీ సినిమా చూడలేదు సార్. అలా
భలే ఉంది. ఎవడో తెలియదు అసలు, రాళ్ళపల్లి అసలు తెలియదు,
అసలు తెలియదు, నువ్వు గెస్ట్ చేయలేవు అన్నాడు. అంటే వెంటనే తిరిగి వచ్చేటట్టు సార్. 10 ఏళ్ళు పట్టింది సార్ ఆ సినిమా చూడడానికి.
దీని మీద ఒక మంచి జోక్ ఉంది. ఒక మంచి బాడీ బిల్డరు శాండో అన్నమాట, ఒక సస్పెన్స్ సినిమా చూడడానికని థియేటర్లోకి వెళ్తున్నాడు. ఒక చిన్న కుర్రాడు, 10-12 ఏళ్ళ కుర్రాడు, బ్లాక్ టికెట్లు అమ్ముకుంటున్నాడు బయట నిలబడి. సరే ఈడు అక్కడ నిలబడి టికెట్ లేవని నేను పిలిచాడు. టికెట్ ఉందంటే ఉంది సార్ అన్నాడు. టికెట్ పర్సనాలిటీ చూసి 10 రూపాయలు ఎక్కువ అమ్మచ్చు అని చెప్పి, ఎంత టికెట్ అంటే 10 రూపాయలు సార్, కానీ 20 రూపాయలు అయితే ఇస్తాను సార్ అన్నాడు. అంటే సరే అయితే అని తీసుకున్నాడు. తీసుకుని టికెట్ పట్టుకుని నడుచుకుని వెళ్ళిపోతున్నాడు శాండో. వీడు వెనకతలు పడుతుంటే ఆడు పట్టించుకోవట్లేదు అసలు, తోసి వెళ్ళిపోతున్నాడు అనమాట థియేటర్లోకి. గేట్ కూడా క్రాస్ చేసి, సార్ టికెట్ సార్, నేను చాలా కష్టపడి సంపాదించాను సార్, చూడండి సార్ చొక్కా కూడా చిరిగిపోయింది సార్, సార్ నాకు ఇవ్వండి సార్, మళ్ళీ నెక్స్ట్ కొనుక్కోవాలి సార్ నేను అని పాపం కాళ్ళ వెళ్ళ పడుతుంటే ఆడు పట్టించుకోవట్లేదు, వెళ్ళిపోతున్నాడు లోపలికి. ఇక గేట్ లోపలికి ఎంటర్ అయిపోతున్నాడు. వీడు వెనకాతల నుంచి అరిచాడంట, సార్ నాకు డబ్బులు ఇవ్వకపోతే సస్పెన్స్ చెప్పేస్తాను సార్ అన్నాడంట.
ఇచ్చాడు.
వద్దు చెప్ప అని వెనక్కి వచ్చి డబ్బులు ఇచ్చి. అలాగుంది అసలు రాళ్ళ అసలు తెలియదు.
అవును సార్, అసలు తెలియదు. అలా అయిపోద్ది జాతర మీ సినిమా. నువ్వేమో విలన్ ఎవరో తెలియదు అంటున్నావు, దానికేమో prize money అంటున్నావు. అంటే అప్పుడు డీటెయిల్గా చెప్పాను సార్, లేదు మొత్తం సినిమా చూపించట్లేదు.
అదేలే
అలానే సెలబ్రిటీస్ డైరెక్టర్స్ అన్నయ్యకో లేకపోతే ఎవరిని మనం ఎవరు చూస్తానంటే సినిమా అంతా చూపిద్దామని సార్.
అదేలే,
చూపించి సేమ్ చెప్పండి, ఈ 10,000 మీరు కూడా తీసుకెళ్ళండి, బట్ రిక్వెస్ట్ ఏంటంటే ఇది ఎవరికి చెప్పొద్దు అని ఫుల్ సినిమా వేస్తున్నాం సార్.
ఓకే, చెప్పకుండా ఉండడానికి ఇంకో 10,000 ఇవ్వాలి అప్పుడు నువ్వు.
వేయాలని ఇస్తాం సార్, చెప్పకుండా ఇవ్వాలి సార్, తప్పదు. ఇంకా
చూపించావా మరి డైరెక్టర్స్కి? ఇంకా చూపించబోతున్నావు.
చూపించాలి సార్. మొన్న అయితే మన ఇన్ఫ్లుయెన్సర్స్కి అది చూపించాం, ఫస్ట్ హాఫ్ వరకు చూపించాం.
ఓకే.
సేమ్ కంటెస్ట్ అక్కడ పెట్టాం సార్, స్లిప్లు ఇచ్చి రాయండి అని. సో అది జరిగింది సార్.
ఎంతమంది సెక్స్ అయ్యారు అందులో?
లేదు సార్, లేదు సార్.
ఎవరు సెక్స్ అవ్వలేదా? అవునా? ఇప్పుడు నెక్స్ట్ ఇంకా డైరెక్టర్స్ ఉన్నారనమాట.
డైరెక్టర్స్ని కానీ లేకపోతే ఇంకెవరైనా పొలిటీషియన్స్ దొరికినా కొంచెం అలా ఎవరినైనా సార్, హీరోస్ దొరికినా తెలీదు.
అదే అదే కొంచెం ఫేస్ వాల్యూ ఉన్నోళ్ళు.
అవునవును సార్, ఒక ఇద్దరు ముగ్గురికి వేసి పబ్లిక్ షోలు కూడా వేద్దామని సార్. ఇందులో నాది క్రిమినల్ లాయర్ అండి, నేను లాయర్ని. సో ఒకసారి రిక్వెస్ట్ చేసి లాయర్స్ అందరికీ వేద్దాం
బాగుంటుంది, ఎందుకంటే వాళ్ళే కదా ఎక్కువ క్రైమ్ని హ్యాండిల్ చేసేది.
చేసేది. అసలు మీరు అసలు క్రిమినల్ చెప్పండి మీరు అసలు.
దీని మీద ఇంకొక జోక్ ఉంది.
సార్.
స్వర్గానికి నరకానికి మధ్య ఒక ఏకర్ ల్యాండ్ మీద డిస్ప్యూట్ జరుగుతున్నది దేవతలకి రాక్షసులకి మధ్య. ఇంకా లాయర్లు అన్నామని చెప్తున్నాను.
ఓకే.
జరుగుతున్నది, మీరే లోపలికి వచ్చేసారని రాక్షసులు అంటున్నారు, లేదు మీరే వచ్చేసారని దేవతలు అంటున్నారు. ఇద్దరు ఉదయం నుంచి సాయంత్రం వరకు కొట్టుకున్నారు, తిట్టుకున్నారు, కానీ ఎవరు ఒక కొలిక్కి రాట్ల. రాకపోతే దేవతలకు కోపం వచ్చి, దేవతలు కదా కొంచెం రైటియస్గా ఉంటారు, కొంచెం పద్ధతి ప్రకారం వెళ్దామని చెప్పి, అయితే సరే ఇంక ఇలాగ వద్దులే కోర్టులో తేల్చుకుందాం అని దేవతలు అన్నారంట. వెంటనే రాక్షసులు అన్నారంట, తేల్చుకుందాం లాయర్స్ అందరూ మా దగ్గరే ఉన్నారు అన్నాడంట.
<laughs>
అలాగే లాయర్లకి, ఎందుకంటే ఎక్కువ క్రైమ్ హ్యాండిల్ చేసే దాళ్ళే కాబట్టి.
అవును సార్.
సో బాగానే ఉంది, ఒక పథకం ప్రకారం మీరు వెళ్తున్నారు. అంటే ఇప్పుడు ఇది ఆ నోట ఈ నోట పాకిరినా కూడా సినిమాకి డ్యామేజ్ అవుద్ది. సినిమాకి ఓవరాల్ ఇంపాక్ట్ అన్నది ఇప్పుడు ఇన్ జనరల్గా అది ఒక వర్డ్గా, ఇప్పుడు నేను శ్రీ విష్ణుని ఇంటర్వ్యూ చేస్తున్నప్పుడు సామాజిక వర్గమనాలోని సినిమా కనుక నవ్వకపోతే తిరిగి టికెట్ డబ్బులు ఇచ్చేస్తాం సార్ అన్నారు. అయితే నేనే నా దగ్గర ఉండాలి నువ్వు థియేటర్లో, నేను కనుక నవ్వకపోతే నా టికెట్ డబ్బులు నువ్వు ఇచ్చేయాలి అంటే తను అన్నాడు, మీరు టికెట్ కొనుక్కోరు కదా సార్, ఫ్రీ షో కదా సార్ మీకు అన్న. అంటే నేనన్నాను, నేను ఇంకోటికి టికెట్ కొని తీసుకొస్తాను నేను, మరి నీ ఛాలెంజ్ ఏదో చూడాలి కదా నేనని. నిజంగానే వెళ్ళాం, నిజంగానే నవ్వుతూనే ఉన్నాం అక్కడి వరకు సినిమాలో.
నవ్వుతూనే ఉంటాం
సో ఇప్పుడు నీది పబ్లిక్ డిబేట్కి వదిలేవలసింది, అంటే my opinion.
Correct sir.
ఎందుకంటే రిలీజ్కి వచ్చి ఇంటర్వెల్ దగ్గర ఆ ఇంట్రెస్ట్ సస్టైన్ అయ్యడానికి మీరు ఇంత కష్టపడి పనిచేసి ఇక్కడ ఎవరికి చూపించడం కరెక్ట్ కాదని నా ఉద్దేశం. ఇటు డైరెక్ట్గా థియేటర్లనే టార్గెట్ చేశారనుకో, అప్పుడు మీకు 200 మంది రాసినా 210,000 ఇచ్చినా తప్పులేదు, ఎందుకంటే అంత హిట్ అయినప్పుడు కదా.
అవును సార్
అది ఒకసారి మీరు చెక్ చేసుకుంటే బాగుంటుందని అనుకుంటున్నాను.
లాయర్స్ అది పబ్లిక్ షో లాగా ఓకే
తెలిసిపోద్ది, ఎక్కడో అక్కడ లీక్ అయిపోతుంది.
అదే సార్.
అది ఒకసారి మీరు ఆలోచించండి, సినిమాకి ప్రాబ్లం అవుతుందేమో. ఇప్పుడు మీ
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.